హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో హెల్దీగా కుండలో పాలకూర పప్పును ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ పాలకూర పప్పు ప్రాసెస్ అంతా సేమ్ కుక్కర్లో ప్రిపేర్ చేసుకున్నట్టే, కాకపోతే ఏంటి అంటే ఇక్కడ కుండలో ప్రిపేర్ చేసుకుంటున్నాము, అంతే డిఫరెన్స్. ఏ ఆకుకూర అయినా మన హెల్త్కి చాలా మంచిది కదా, అలాంటి హెల్దీ పాలకూరను ఇంకొంచెం హెల్దీగా కుండలో ప్రిపేర్ చేసుకుందాం. సో ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఈ పాలకూర పప్పు కోసం ఫస్ట్ వచ్చేసి కందిపప్పును నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా నీట్గా వాష్ చేసుకున్నటువంటి ఈ కందిపప్పులో ఒక పచ్చిమిర్చి, ఒక 2 టమాటోసు, టేస్ట్కి సరిపడిన సాల్ట్, హాఫ్ స్పూన్ దాకా పసుపు, స్పైసీనెస్కి తగినంత కారం యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి నీట్గా వాష్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్నటువంటి పాలకూరను యాడ్ చేసుకోవాలి. పాలకూరను ఇలా సన్నగా కట్ చేసుకోవడం వల్ల ఫాస్ట్గా కుక్ అవుతుంది అనమాట. ఇలా ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత తగినన్ని వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టేసి ఈ పప్పు అంతా బాగా ఉడికేంత వరకు అయితే బాయిల్ చేసుకోవాలి. మీరు వాటర్ని యాడ్ చేసుకునే దానికన్నా ముందు 1 స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇలా ఆయిల్ని యాడ్ చేసుకోవడం వల్ల పప్పు అనేది పొంగిపోకుండా ఉంటుంది అండ్ అలాగే ఫాస్ట్గా కూడా కుక్ అవుతుంది అనమాట. మీరు ఏ పప్పునైనా కుక్కర్లో ప్రిపేర్ చేసుకునేటప్పుడైనా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇలా ఆయిల్ని యాడ్ చేసుకోవడం వల్ల పప్పు అనేది పొంగిపోకుండా ఉంటుంది అండ్ అలాగే ఫాస్ట్గా కూడా కుక్ అవుతుంది అనమాట. చూసారు కదా, ఇలా కొంచెం సేపు ఆగిన తర్వాత పప్పు అయితే మంచిగా ఉడికిపోయిందనమాట. ఇలా ఈ పప్పు అంతా మంచిగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి దీన్ని పప్పు గుత్తితో అయితే రుబ్బుకుందాం. ఇలా ఈ పప్పు గుత్తితో ఈ పప్పునంతా వీలైనంత మెత్తగా రుబ్బుకోవాలి. చూసారు కదా, ఇక్కడ పప్పు అయితే మెత్తగా మెదిగిపోయింది. సో నెక్స్ట్ వచ్చేసి కొంచెం చింతపండు పులుసుని యాడ్ చేసుకోవాలి. మీరు ఎక్కువ చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసుకోవద్దు, ఎందుకంటే ఆల్రెడీ ఒక 2 టమాటోస్ని కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి. ఒక ఉసిరికాయ సైజ్ అంత చింతపండునైతే తీసుకొని ఆ చింతపండు రసాన్ని అయితే యాడ్ చేసుకోండి. ఇలా చింతపండు పులుసుని యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మీకు కావాలనుకుంటే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఏ ఆకుకూర పప్పు అయినా కొంచెం తిక్కుగా ఉంటేనే ఇష్టం అనమాట. సో మీకు కావాలనుకుంటే వాటర్ని కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇలా పప్పునంతా మంచిగా కలుపుకున్న తర్వాత దీన్ని కొంచెం సేపు పక్కన పెట్టేసి పప్పులోకి తాలింపు పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి తాలింపు కోసం స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం తాలింపు గింజలను యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకును యాడ్ చేసుకోవాలి. ఈ కరివేపాకు కొంచెం చిటపటలాడిన తర్వాత ఒక 3 వెల్లుల్లిని కచ్చాపచ్చగా దంచుకొని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి సన్నగా నిలువుగా కట్ చేసుకున్నటువంటి ఒక ఆనియన్ని యాడ్ చేసుకోవాలి. ఈ తాలింపు అంతా కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి పప్పులో ఈ తాలింపుని యాడ్ చేసుకోవాలి. ఇలా తాలింపుని యాడ్ చేసుకున్న తర్వాత ఈ పప్పునంతా మరో 5 నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి. చూసారు కదా, ఇలా ఈ వీడియో చూపిస్తున్నట్లుగా పప్పు అంతా ఇలా తెరలాలన్నమాట. ఇలా తెరిలితే పప్పు టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. సో ఇలా తెరిలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. మీరు కూడా ఈ పాలకూర పప్పును ఒకసారి ఇలా ట్రై చేయండి. చపాతీస్లోకి కానీ రైస్లోకి కానీ సూపర్ టేస్టీగా ఉంటుంది. I hope ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Finally don't forget to subscribe to my channel, don't forget to hit the bell icon and అలాగే ఈ వీడియోని ఎండ్ వరకు చూసినందుకు thank you so much.